నాగులపల్లి దుర్గారావుకి పదవి విరమణ ఆత్మీయ వేడుకలు. ఐ పోలవరం మండలం మురమళ్ళ ఇరిగేషన్ శాఖలో విశిష్ట సేవలు అందించిన నాగులపల్లి దుర్గారావు పదవి విరమణ కార్యక్రమం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాగులపల్లి దుర్గారావు మాట్లాడుతూ గడిచిన ముప్పై రెండు సంవత్సరాల నుండి నీటిపారుదల శాఖలో విధులు సక్రమంగా నిర్వహించి ఎక్కడా కూడా అవినీతికి తావు, ఇటు సిబ్బంది అటు రైతులతో సత్సంబంధాలు కలిగి విధులు నిర్వహించానని అన్నారు. నా పదవీ కాలంలో ఉత్తమ ఉద్యోగిగా అమలాపురంలో డిఈ ఆధ్వర్యంలో రెండుసార్లు సన్మానం చేసి నన్ను గుర్తించారని తెలిపారు. ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు ఆధ్వర్యంలో పదవీ విరమణ కార్యక్రమం జరగటం, ఆయన చేతుల మీదుగా నాకు సన్మానం జరగటం చాలా సంతోషంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది కరుణేశ్వరి, సాయి గణేష్, పట్టాభి, వెంకటలక్ష్మి, బంధుమిత్రులు పాల్గొన్నారు.
నాగులపల్లి కరుణేశ్వరండి. నా భర్త కేసునకూరు పాలన ఐదు సంవత్సరాలు చేశారండి. తెలుగుకు పది సంవత్సరాలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చేశారండి. బెనమర్లంక, కొమరగిరిపట్నం ఐదు సంవత్సరాలు చేశారండి. తర్వాత కేసునకూరు చేస్తూ ఇప్పుడు మా భర్త రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకుంటున్నారు. డాక్టర్ బుచ్చిబాబు గారికి అలాగే వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సర్వీస్ అవుతుంది అన్నందుకు బాధగా ఉంది కానీ తప్పదు.
దుర్గారావు అండి నా పేరు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్గా ద్వారాగా నేను జాబ్ చేస్తే ఏలేశ్వరం నుంచి ఇక్కడికి వచ్చి నా ఇరిగేషన్ గురించి నా జాబ్ నిమిత్తం నేను చేసుకుంటున్నాను ఇక్కడ. ఇలాగ ముత్యారం మూడు సంవత్సరాలు చేశానండి. అన్నంపల్లి లాకులో పది సంవత్సరాలు చేశాను. ఎస్ఎన్ఎన్ ఐదు సంవత్సరాలు చేశానండి. మురమళ్ళ కేశగిరిపాలెం ఒక ఐదు సంవత్సరాలు చేశాను. తర్వాత మళ్ళీ కేశగిరిపాలెం నుంచి మళ్ళీ మురమళ్ళ వచ్చి ఒక ఇప్పుడు నా ఈ డ్యూటీ నిమిత్తం నేను చేసుకున్న కార్యక్రమం గురించి ఈవేళ నేను రిటైర్మెంట్ అవుతున్నాను. పెద్దలందరూ దీవించవలసి కోరుతున్నాను. నా నా జీ నా నా జీవితం పదవి కాలంలో ఎక్కడా కూడా ఏ రైతుల వరకు కానీ ఎవరి చేత కానీ జేఈ గారి చేత కానీ డిఈ గారి చేత కానీ ఎవరి చేత నేను ఏ మచ్చ లేకుండా నా నిర్వహ రేషన్ నేను జాబ్ చేయొచ్చు నిమిత్తం నేను రిటైర్మెంట్ అవుతున్నాను. ఎమ్మెల్యే గారి ద్వారాగా నేను పదవి రిటైర్మెంట్ అవుతున్నాను. నా పదవి డ్యూటీ నిమిత్తం గురించి నాకు చాలా సంతోషంగా ఉంది. రిటైర్మెంట్ అవుతున్నాం కాబట్టి పెద్దలందరూ చాలా పిలిచి ధన్యవాదాలు చేసుకుని చెప్పుకుంటున్నాను, కోరుకుంటున్నాను.